అద్భుత మాయాలోకం 14వ భాగం. శూన్యంలో ఉన్న అద్భుతలోకం. వలయాకారం ఉన్న అద్భుతలోకం చుట్టూ బంధనాలు. కేవలం గాలి వెలుతురు చొరబడ్డానికి కనుగుడ్లాకారంలో రంధ్రం. అద్భుతలోకంలో ఉన్న సమస్త ప్రాణులు శిలా విగ్రహాల్లా ఉండిపోయారు. ఉలుకు పలుకు లేకుండా ఉన్నారు. మహారాజు, మహారాణి, యువరాణి అవంతిక మాత్రమే జీవంతో ఉన్నారు. గాల్లో ఎగిరే కీటకాలు, ప్రాణులు అలాగే గాల్లో ఉండిపోయాయి. ప్రజలు, సమస్త ప్రాణులు ఎక్కడ ఉన్న వాళ్ళు అక్కడే శిలల్లా ఉండిపోయారు. యువరాణి అవంతిక తన శయనాగారం నుంచి తండ్రి ఆంతరంగిక మందిరంలోకి వచ్చింది. మహారాజు కూడా చింతాక్రాంతుడై ఉన్నాడు. మహారాణి బాధలో ఉంది. రాచిట్టి తల్లి, ఈశ్వర ప్రసాదినివి, నీకే ఇన్ని కష్టాలు రావాలా అంటూ మహారాజు వాపోయాడు. అప్పుడు అద్భుతలోకం కంపించింది. పెద్ద శబ్దం. అది సర్పకేతు రాకాని అర్థమైంది. బం బం క్షుద్రాక్షి అంటూ ప్రత్యక్షమయ్యాడు సర్పకేతు. మహారాజు అతని వంక కోపంతో చూస్తూ, నీకు పోగాలం దాపురించింది, మమ్మల్ని బంధించి నువ్వు తప్పు చేస్తున్నావు సర్పకేతు, ఇప్పటికైనా మించిపోలేదు, మమ్మల్ని మా లోకాన్ని విడిచి వెళ్ళిపో అన్నాడు. పకపకా నవ్వాడు. పగలబడి నవ్వాడు సర్పకేతు. బందీగా ఉన్నా దర్పం పోలేదు, మిమ్మల్ని కూడా పాషాణంగా మార్చమంటారా మామగారు? కాబోయే అత్తమామలని జాలి తలిచాను అని అవంతిక వైపు చూశాడు. చిలుక, ఇప్పటికైనా మనసుపడి నన్ను మనువాడు. సమస్త భూమండలానికి నిన్ను మహారాణిని చేస్తాను, సర్వసుఖాలు స్వర్గసుఖాలు అందిస్తానన్నాడు దగ్గరకు చేరి. అవంతికం చేరగానే అగ్నిజ్వాలలు చుట్టుముట్టాయి సర్పకేతును. హుంకరిస్తూ, ఈ బెట్టు ఎన్నాళ్ళో చూస్తాను, మిమ్మల్ని కాపాడవీరుడు వస్తున్నాడట, వాడిని సముద్రం మధ్యలోనే అంతం చేస్తానంటూ అక్కడి నుంచి మాయమయ్యాడు. అవంతికను బెదిరిస్తూ హెచ్చరిస్తూ ప్రతిరోజు సర్పకేతు వస్తూనే ఉన్నాడు. అవంతిక మనసులో అజ్ఞాతంగా తనను తన మనసును స్పృశించిన విజయధ్వజుడిని ఆరాధిస్తూనే ఉంది. పరమేశ్వర, నీ వరప్రసాదం, నేను మనసు పడినవాడిని నావాడిగా చేసి ఈ అద్భుతలోకాన్ని కాపాడుతండ్రి అని వేడుకుంది. అలా వేడుకున్న మరుక్షణమే అద్భుతలోకంలో సొరంగ మార్గంలో ఉన్న పరమేశ్వరుడి ఆలయంలో గంటలు దిక్కులు పిక్కటిల్లేలా ధ్వనించాయి. ఆ శబ్దానికి మహారాజు మహారాణి పరమానంద భరితులయ్యారు. కూతురి వైపు తిరిగి ఆమె శిరస్సు మీద చెయ్యి వేసి, ఈ పరమేశ్వరుడు నీ మనోవాంఛను ఆశీర్వదించాడు తల్లి అన్నాడు.
మాయాతివాచి సముద్రం మీదుగా ఎగురుతోంది. అప్పుడే సర్పకేతు సృష్టించిన వక్రశక్తి సముద్రాన్ని చీల్చుకొని పైకి వచ్చింది. మాయాతివాచిని సముద్ర గర్భంలోకి లాగడానికి ప్రయాణిస్తుంది. ఒక్కసారిగా మాయాతివాచి సముద్ర గర్భం వైపు వెళ్లడం గమనించాడు విజయధ్వజుడు. ఆందోళనగా అద్భుతలోక రక్షకుడి వైపు చూశాడు. అప్పుడే విజయధ్వజుడికి స్ఫురించింది. తన చేతికి ఉన్న ఉంగరాన్ని తడిమి చూసుకున్నాడు. అత్యవసర సమయంలో ఒకే ఒకసారి పనిచేసే శక్తి. వెంటనే గంధర్వుడిని తలుచుకుని ఆ ఉంగరాన్ని తీసి తమను సముద్రం వైపు లాగుతున్న వక్రశక్తి మీదకి జారవిడిచాడు. ఆ ఉంగరం క్షణక్షణానికి పెద్దదవుతూ ఉంది. ఉంగరం నుండి అగ్నిజ్వాలలు వెలువడుతున్నాయి. ఆ ఉంగరం వక్రశక్తి చుట్టూ తిరుగుతూ సముద్రం సుడులు తిరుగుతూ ఉంటే అది వలయంగా ఏర్పడింది. ఆ ఉంగరం వేగంగా వెళ్ళి వక్రశక్తిని చుట్టేసింది. మెల్లిమెల్లిగా యథారూపంలోకి వస్తూ వక్రశక్తిని బిగించి తనలో బంధించి సముద్ర గర్భం వైపు తీసుకెళ్ళింది. ఒక్కసారిగా ఊపిరి పీల్చుకున్నాడు విజయధ్వజుడు. మాయాతివాచి యథావిధిగా పైకి లేచింది. చంద్రుని వైపు వెళ్తోంది. మాయాతివాచి చంద్రుని సమీపించింది. ఒక్కసారిగా మంత్రం వేసినట్టు ఎవరు చేతితో ఆపినట్టు ఆగిపోయింది. అద్భుతలోక రక్షకుడు ఇలా చెప్పాడు. మహావీర, ఇక్కడి నుంచి మాయాతివాచి శక్తి పనిచేయదు. మనం శతసహస్ర యోజన దూరంలో శూన్యానికి దూరంగా ఉన్నాం. అక్కడికి చేరాలంటే మన శక్తి సరిపోదు. విజయధ్వజుడు క్షణం కూడా ఆలస్యం చేయలేదు. ఆరోహకుడిని తలుచుకున్నాడు. మిత్రమా ఆరోహక, లోక కళ్యాణానికి నీ శక్తిని ఉపయోగిస్తున్నాం. మమ్మల్ని అద్భుత లోకానికి చేర్చే బాధ్యత నీదే అని మనసులో ఆరోహకుడు చెప్పిన మంత్రాన్ని ఉచ్చరించాడు. అద్భుతలోక రక్షకుడిని తన వీపు మీద మోశాడు. శూన్యాన్ని అధిరోహిస్తున్నాడు ఆరోహకుడి మంత్రప్రభావం చేత. శూన్యాన్ని అధిరోహిస్తున్న విజయధ్వజుడి సాహసాన్ని చూసి యక్షులు గంధర్వులు పూలవర్షం కురిపించారు. తథాస్తు దేవుళ్ళు తథాస్తుని దీవించారు. కాలంతో పాటు శూన్యాన్ని అధిరోహిస్తున్న విజయధ్వజుడు సంకల్పం గెలిచింది. శూన్యంలో వేలాడుతున్న అద్భుతలోకాన్ని చూసిన అద్భుతలోక రక్షకుడు పరమానంద భరితుడయ్యాడు. మహావీర, ధన్యవాదాలు. మళ్ళీ ఈ అద్భుతలోకాన్ని చేరుతానని, రక్షకుడిగా ఇక్కడికి చేరుకుంటానని అనుకోలేదు మనస్ఫూర్తిగా అన్నాడు. విజయధ్వజుడు అద్భుతలోకం వైపు చూశాడు. అద్భుతలోకంలోకి ప్రవేశించడానికి మార్గం కనిపించలేదు. మహావీర, నేను అద్భుతలోకంలోకి ప్రవేశించిన వెంటనే నా శక్తులు తిరిగి లభిస్తాయి. అప్పుడు నేను అద్భుతలోకాన్ని సముద్ర గర్భంలో ఉన్న అద్భుతలోకం వద్దకు చేరుస్తాను. ఈ ప్రయత్నంలో ఎదురొచ్చే సర్పకేతును అడ్డుకుని అతన్ని సంహరించే శక్తి నీకు మాత్రమే ఉంది అన్నాడు.
అద్భుతలోక రక్షక, ముందు మనం అద్భుతలోకంలోకి ప్రవేశించాలి. వలయాకారంగా ఉన్న అద్భుతలోకంలోకి ప్రవేశించడానికి ఏదో ఒక మార్గం ఉంటుంది సాలోచనగా అన్నాడు విజయధ్వజుడు. అలా అంటూనే మనసులో సుధర్ముల వారిని తలుచుకున్నాడు. తర్వాత కళ్ళు మూసుకుని, సూక్ష్మరూపులారా, దారుబ్రహ్మ, దివ్యస్పర్శి, దూరకర్ణి, ఆరోహక, మీకు ప్రణామాలు. లోక కళ్యాణానికి మీరు అందించిన సాయానికి కృతజ్ఞుణ్ణి. చివరిసారిగా మాకు మీ నలుగురు సహాయం కావాలి. మీ సూక్ష్మరూపాలను ఆవాహన చేసి కొద్ది క్షణాలు అద్భుతలోకానికి మార్గాన్ని అన్వేషించి అద్భుతలోకంలోకి చేరే వరకు మమ్మల్ని సూక్ష్మరూపులుగా మార్చండి అని వేడుకున్నాడు. సూక్ష్మరూపులు అతని మనోనేత్రానికి కనిపించి తథాస్తు అన్నారు. మరుక్షణమే అద్భుతలోక రక్షకుడు విజయధ్వజుడు సూక్ష్మరూపులుగా మారిపోయారు. ఆరోహకుడి శక్తి చేత అద్భుతలోకాన్ని అధిరోహించారు. అలా అన్వేషిస్తూ సూక్ష్మరంధాన్ని చేరారు. సూక్ష్మరూపులుగా ఉన్నవారు అందులోకి ప్రవేశించారు. ఎప్పుడైతే అద్భుతలోకంలోకి ప్రవేశించారో అప్పుడు వారు నిజరూపంలోకి వచ్చారు. ఎప్పుడైతే అద్భుతలోక రక్షకుడు అద్భుతలోకంలోకి ప్రవేశించాడో అప్పుడే అక్కడ దివ్య తేజస్సు వచ్చి చేరింది. అక్కడ ఉన్న ప్రజలు సమస్త ప్రాణుల్లో కదలిక వచ్చింది. ఈ దృశ్యాన్ని చూసి మహారాజు ఆశ్చర్యానంద భరితుడయ్యాడు. యువరాణి అవంతిక మొహంలో తేజస్సు వచ్చి చేరింది. అద్భుతలోక రక్షకుడు స్వర్ణాభరణ భూషితుడై మహాకాయుడుగా మారిపోయాడు. మహారాజా, ఈ వీరుడు నన్ను మీ వద్దకు చేర్చాడు. ఈ వీరుడు మనల్ని తిరిగి అద్భుతలోకానికి చేర్చగలడు అంటూ తల వంచి, మహావీర, ఈ అద్భుతలోక రక్షకుడు మీకు సదా రుణపడి ఉంటాడు అన్నాడు. యువరాణి అవంతిక ఒళ్ళు జలధరించింది. తనకు చిరపరిచితమైన స్పర్శ, స్వప్నమో నిజమో తెలియని భ్రాంతిలో ఉంచిన స్పర్శ. క్రీగంట చూసింది. సమ్మోహనమై చిరునవ్వు విసిరింది. సిగ్గుతో ఎర్రబడ్డ బుగ్గలను చూసి తుమ్మెదలు మురిసిపోయాయి. మహారాజు చేతులు జోడించి, మహావీర, కృతజ్ఞులం. మా అద్భుతలోకం మీకు శిరస్సు వంచి నమస్కరిస్తుంది అన్నాడు. పెద్దలు మీరు ఆశీర్వదించాలి, నమస్కరించకూడదు మహారాజా. సుధర్ముల వారి ఆజ్ఞ, ఆపదలో ఉన్నవారిని రక్షించే క్షత్రియ ధర్మం వినమ్రంగా అన్నాడు. ఎంతటి వినయశీలత! వీరత్వంలోనూ మంచితనంలోనూ భేష్ అనిపించుకున్నావు. నీ తల్లిదండ్రులు ధన్యులు అన్నాడు మహారాజు. సమయం లేదు మహారాజా, పౌర్ణమి గడియలు ముగియకముందే మనం సముద్ర గర్భంలో ఉన్న అద్భుతలోకానికి చేరిపోవాలి అన్నాడు అద్భుతలోక రక్షకుడు. బం బం క్షుద్రాక్షి అంటూ కోపంతో ఊగిపోయాడు సర్పకేతు. తన గుహలో ఉన్న మాయాదర్పణంలో విజయధ్వజుడు అద్భుతలోకాన్ని చేరుకోవడం చూశాడు. వెంటనే అక్కడి నుండి అదృశ్యమైపోయాడు. తర్వాత ఏం జరిగింది వింటూనే ఉండండి. అద్భుత మాయాలోకం.